నమస్తే, welcome to KMR news. అయితే రాష్ట్రంలో ప్రధానంగా ఎరువుల కొరత అనేది రాష్ట్ర వ్యాప్తంగా సంభవించింది. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా గత సంవత్సరంలో చూసుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఈ సంవత్సరం రైతులకు దాదాపుగా ఇప్పటికే వర్షాలు పడుతున్న నేపథ్యంలో చాలా ప్రాంతాలలో నాట్లు వేసారు రైతులంతా కూడా. నాట్లు వేసి ఎరువుల కోసం ప్రధానంగా అందులో యూరియా కోసం సుమారుగా అన్ని జిల్లాలలో అన్ని మండల కేంద్రాల వద్ద రైతులు ఎదురు చూస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తూ ఉన్నది యూరియా కొరత అనేది. ప్రధానంగా ఈ యూరియా కొరత అనేది రైతులకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే యూరియా వేయడం వల్ల, యూరియా పొలంలో చల్లడం వల్ల మొలక తొందరగా ఏనుకొని ఎదుగుదలకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక చాలామంది రైతులు అటు వరి పంట వేసేటువంటి వాళ్ళు కావచ్చు, పత్తి పంట వేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఇతర పంటలకు కూడా యూరియాను ఎక్కువ శాతం వాడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో యూరియా కొరత ప్రతి ఎకరానికి 2 బస్తాలే ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మొండిపట్టు బట్టి ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా కూడా చాలా ప్రాంతాలలో ఈ ఎరువుల కొరత అనేది సృష్టించారు. ఈ ఎరువుల కొరత వల్ల చాలామంది రైతులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఎరువుల కేంద్రాల వద్ద బార్లు దగ్గర నిలబడతా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, గడిచిన కొంతకాలంగా కూడా పెద్ద ఎత్తున కూడా రైతులంతా కూడా ఎరువుల కేంద్రాల వద్ద క్యూ లైన్లు కడతా ఉన్నారు. చెప్పులను క్యూ లైన్లో పెట్టి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆధార్ కార్డులను పెడతా ఉన్నారు. వర్షం పడ్డా, ఎండ కొట్టినా, వానొచ్చినా, ఎండొచ్చినా, గాలొచ్చినా అక్కడ నిలబడి రైతులు ఎరువులను తీసుకెళ్లేందుకోసం ఎదురు చూస్తూ పడిగాపులు కాస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఎరువుల కొరత మాత్రం తీరట్లేదు. అయితే కాసేపటి క్రితమే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. గడిచిన 2 రోజుల నుంచి కూడా పార్లమెంట్ ఎదుట కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు యూరియా కొరత నేపథ్యంలో కూడా ఆందోళన కార్యక్రమం చేపట్టింది. ఈ ఆందోళన కార్యక్రమం నేపథ్యంలోనే చాలా వరకు కూడా రైతులకు యూరియా కొరత ఏర్పడుతుంది, రైతులకు యూరియా దొరకట్లేదు అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో కూడా ఎంపీలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ ఆందోళన చేసినటువంటి నేపథ్యంలో కూడా ఎరువుల కొరతకు సంబంధించి దాదాపుగా కూడా 50,000 మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేస్తామని చెప్పేసి కేంద్రం కూడా నిర్ణయం తీసుకుంది అని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒక టన్ను, ఒక లోడు ఏదైతే ఎరువుల కేంద్రానికి వస్తే అక్కడ దాదాపుగా కూడా కొన్ని వందల మంది రైతులు ఎరువుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పడికాపులే కనబడతా ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది రైతులు ఎరువుల కేంద్రాలకు వెళ్ళేటువంటి ఏవైతే ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి లారీలను కూడా అడ్డగించి అక్కడ ఎరువులు మాకు సమకూర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ప్రతి ఎరువుల కేంద్రాల వద్ద పోలీసులు పడిగాపులు కాస్తున్న సిచ్యువేషన్స్ మరోవైపు కనబడతా ఉన్నాయి. ఎరువులు సకాలంలో అందించక ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యం వల్ల చాలామంది రైతులు ఆందోళనతో పాటుగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వర్షాలు ఒకవైపు వర్షాలతో ఇబ్బందులు పడుతూ ఉంటే మరోవైపు ఎరువుల కొరతతో మరింత ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి రైతులు కూడా వాపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, ఆదిలాబాద్తో పాటుగా ఇతర జిల్లాలలో కూడా ఇదే పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో రైతులు నిత్యం కూడా పడిగాపలు కాస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో మహిళా రైతులు రాత్రి పగలు కూడా ఆ ఎరువుల కేంద్రాల వద్ద ఎదురు చూడాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఏర్పడుతున్నాయి. రాష్ట్రంలో ప్రధానంగా ఈ ఎరువుల కొరత షార్టేజ్కి సంబంధించినటువంటి నేపథ్యంలో గతంలో వ్యవసాయ శాఖ మంత్రి కూడా కేంద్రానికి పలుమార్లు లేఖలు రాయడం జరిగింది. కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కూడా లేఖలు పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖలు పంపించడం జరిగింది. దాదాపుగా కూడా కొన్ని లక్షల మంది రైతులు వ్యవసాయం పైన ఆధారపడి తెలంగాణ రాష్ట్రంలో ఎరువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రాథమిక వ్యవసాయ కేంద్రాల వద్ద ఎరువులు లేక పడిగాపులు కాస్తున్న రైతులను చూసైనా రైతులు పంపించండి. ఏదైతే గోదావరి మంచిర్యాలలో ఏర్పాటు చేసినటువంటి ఎరువుల ప్రాథమిక కేంద్రం ఏదైతే ఎరువుల తయారీ కేంద్రం దగ్గర నుంచి రావాల్సినటువంటి ఎరువులు యూరియా దాదాపుగా కూడా ఒక 15 నుంచి 20% రాష్ట్రానికి కేటాయించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో డిమాండ్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర వైఫల్యాలతో తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎరువుల కరువు అయితే ఏర్పడతా ఉన్నది. యూరియా కొరతతో తెలంగాణ రైతాంగం అంతా విలవిలలాడిపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 50,000 మెట్రిక్ టన్నులు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేస్తూ ఉంటుంది. మరి సరఫరా చేసేటువంటి యూరియాతోనైనా రైతులకు యూరియా కష్టాలు నెరవేరుతాయా, లేదా మరింత యూరియా కొరతతో ఇంకా ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్స్ నెలకొంటాయా అన్న దానిపైన ఇప్పుడే కొంత రైతులలో అయోమయ పరిస్థితులు అయితే నెలకొన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో ఎరువుల కొరత తీరేందుకు కొంత టైం పట్టేటువంటి అవకాశాలే కనబడుతున్నాయి.